Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో పిఎం ఆవాస్ యోజన గృహాలు ప్రారంభ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసు నియోజకవర్గం పెద్దలకు, జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసు, గ్రామ జనసేన పార్టీ నాయకులు కలిసి దుర్గాడ గ్రామం నందు గల అస్తవ్యస్తంగా ఉన్న పారిశుద్ధ్యంపై ఫిర్యాదు చేసి, దుర్గాడ గ్రామం నందు మురికి కుప్పలను, చెత్త చెదరం గల ప్రాంతాలను, మురికి గొయ్యిలను స్వయంగా పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసుకు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు, పెండెం దొరబాబు, ఇతర పెద్దలకు చూపించారు. దుర్గాడ గ్రామం నందు అధ్వాన్నంగా ఉన్న పారిశుద్ధ్యంను వెంటనే స్థానిక గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది సహాయంతో తొలగించాలని గొల్లప్రోలు మండల ఎంపీడీఓ ఎన్ సెల్టిక్ రాజును ఆదేశించారు. వెంటనే స్పందించిన గొల్లప్రోలు మండల ఎంపీడీఓ ఎన్ సెల్టిక్ రాజు 13 తేదీ గురువారం నాడు ఉదయం 10:00 గంటలకు దుర్గాడ గ్రామానికి ఎంపీడీఓ ఎన్ సెల్టిక్ రాజు వచ్చి దుర్గాడ గ్రామం నందు పలుచోట్ల పరిశీలించి పారిశుద్ధ్యంపై ఆరా తీసి స్థానిక గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది ద్వారా పెంటకుప్పలను, చెత్తాను తొలగించే ఏర్పాటు చేశారు. కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసు ఆదేశానుసారం శుక్రవారం ఉదయం జిల్లా పరిషత్తు ముఖ్య కార్యనిర్వహణాధికారి సిఓ వివివిఎస్ లక్ష్మణరావు దుర్గాడ గ్రామానికి వచ్చి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్, చెత్తతో సంపద తయారీ కేంద్రం పరిశీలించి స్థానిక ఎంపిడి ఓ ఇతర అధికారులకు తగు సూచనలను ఇచ్చారు. దుర్గాడ గ్రామంలో గల పారిశుద్ధ్య పనులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ కార్యదర్శి జ్యోతుల శ్రీనివాసు జిల్లా సిఓవివివిఎస్ లక్ష్మణరావుకి దుర్గాడ గ్రామంలో గల పారిశుద్ధ్య సమస్యలను తెలియజేస్తూ, గ్రామ పంచాయతీ నందు పారిశుద్ధ్య సిబ్బంది కొరత ఎక్కువ ఉన్నాదని, దీని కారణంగానే పారిశుద్ధ్య పనులకు నత్తనడకన జరుగుతున్నాయని, అందువల్లనే దుర్గాడ గ్రామం మురికి కూపంగా మారిపోతుందని ఫిర్యాదు చేశారు. జిల్లా పరిషత్ సిఓ వివివిఎస్ లక్ష్మణరావును దుర్గాడ గ్రామం పారిశుద్ధ్య పనులకు అవసరమైన పారిశుద్ధ్య సిబ్బందిని నియమించవలసినదిగా జ్యోతుల శ్రీనివాసు, ఇతర జనసేన నాయకులు తెలియజేశారు.